నరేంద్ర మోదీ ఎప్పుడు ఎన్నికల మోడ్లో ఉంటారంటారు, కానీ ఆయన ఎన్నికల మోడ్లో ఉండడు, ఎమోషనల్ మోడ్లో ఉంటారు. అది గమనించాలి ఎవరైనా సరే. ఇలా జాతీయ భావజాలం ఉన్నటువంటి నేత కాబట్టి ఈరోజు దేశంలో ఈ విధంగా విజయాలు సాధిస్తూ వచ్చాడు. అది మనం గుర్తించాలి. మనలో లోపం ఎక్కడుందో గుర్తిస్తే ప్రత్యర్థి ఎందుకు ప్రతిసారి గెలుపొందుతున్నాడో అర్థమవుద్దంటూ శశి తరూర్ గారు అయితే ఈరోజు ఒక ప్రైవేట్ సమావేశంలో మాట్లాడారు. ఇది కాంగ్రెస్ వాళ్ళకి బాగా మండింది. అసలు ఆయన ఏ పార్టీలో ఉంటున్నాడు, బీజేపీలో ఉంటున్నాడా లేకపోతే కాంగ్రెస్లో ఉంటున్నాడో అర్థం కాలేదు. ప్రతిపక్ష నేతగా ఉండి ఒక అధికార పక్ష నేతను ఏ విధంగా ప్రశంసిస్తాడు అంటూ కాంగ్రెస్ ఎంపీలందరూ కూడా కొంచెం ఫైర్ అయ్యారు. ఎందుకంటే రాహుల్ గాంధీ దగ్గర వీళ్ళందరికీ పేరు రావాలి, కానీ రాహుల్ గాంధీ ఇవేం పట్టించుకోడు. బీహార్లో ఓడిపోయాం కాబట్టి ఇప్పుడు విదేశాలు వెళ్ళిపోయి ఏదో ఎక్కడో అక్కడ ఉంటాడు, మేనకోడలు వాళ్ళందరితో ఫ్యామిలీతో పాటు వెళ్ళిపోయి ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఇవన్నీ అనవసరం ఆయనకి. ఇక్కడ ఎంతమంది ఆయనకి భజన చేస్తున్నారు అవన్నీ అనవసరం. ఎందుకంటే ఆయన నిజంగా గెలుపొందాలి అనుకున్నాడైతే ఖచ్చితంగా ఇక్కడుండి మనలో లోపాలు ఏంటో చూస్తాడు. కరెక్ట్గా ఏదైనా ఈ రాష్ట్రంలో ఎన్నికలు ఉంటే వస్తాడు, ఓటు చోరీ అంటాడు, ఈవీఎంలు ట్యాంపరింగ్ అంటాడు, వెళ్ళిపోతాడు. ఆ భజనలు వీళ్ళు ఆపరు. ఈ భజనలు ఆపి జరుగుతున్నటువంటి మైనస్లు ప్లస్లు లోపాలు ఈ ఖర్గే లాంటి వాళ్ళు చెప్తే మీ రాజకుమారుడు వినేవాడు, కానీ అలా ఉండదు. ఇప్పుడు శశి తరూర్ కాదు, ఇంకొక మరి ఒక ఇద్దరు ముగ్గురు ఎంపీలు కూడా ఇప్పుడు వచ్చే అవకాశాలు ఉన్నాయి బీజేపీలోకి. ఎందుకంటే 3 సార్లు వరుసగా బీజేపీ విజయం చెందడమే కాకుండా ప్రతి రాష్ట్రంలో కూడా విజయ దుందుబి మోగిస్తుంది. అక్కడ కాంగ్రెస్ లోపాలు స్పష్టంగా తెలుస్తున్నాయి. ఇండీ కూటమి కూడా చెబుతూ ఉంది, ఇది కరెక్ట్ కాదు, మనం మొత్తానికి లోపాల్లో ఉన్నాం, దాన్ని సరిదిద్దుకోవాలని ఇండీ కూటమిలో ఉన్నటువంటి ప్రతి రాజకీయ పార్టీ చెబుతూ ఉంది. కానీ వాళ్ళు పట్టించుకోవడం లేదు. ముఖ్యంగా వీళ్ళ రాకుమారుడు పట్టించుకోవడం లేదు. అందుకే స్టాలిన్ అలాగే మమతా బేగం వీళ్ళిద్దరూ రాహుల్ని పెద్దగా పట్టించుకోరు. కాకపోతే విడివిడిగా పోటీ చేస్తే మళ్ళీ ఓట్లు చీలిపోతాయనే ఉద్దేశంతో కాంగ్రెస్తో అలా ఉన్నారు తప్ప, దానివల్ల బీజేపీకి ఎక్కడ లాభం వస్తుందనే ఉద్దేశంతో తప్ప వీళ్ళు రాహుల్ గాంధీ మీదో లేకపోతే రాహుల్ గాంధీ పని మీద వాళ్ళకి అసలు ఇంట్రెస్టే లేదు. ఇప్పుడు రాహుల్ గాంధీకి మండుతుంది, ఎందుకు మోదీని పొగడ్డం, పైగా బీహార్ ఎన్నికలు, ఎంత మండినా ఏం చేయలేడు. ఎందుకంటే శశి తరూర్ గారు అర్థమైపోయింది ఇక్కడ ఈ కాంగ్రెస్ వేస్ట్, ఈ కాంగ్రెస్లో ఉండడం వేస్ట్. అలాగని ఆయన బీజేపీలోకి రాలేదు, బహుశా వస్తే రేపు రావచ్చు. కానీ ఆయన మాట్లాడినవన్నీ అంతే. నరేంద్ర మోదీ ఎప్పుడూ కూడా ఎమోషనల్ మోడ్లో ఉండి సమస్యలు ఏంటనేది తెలుసుకుంటారు. అది పేద ప్రజలవే, వ్యాపార వ్యవస్థలవే, దేశానివే, ఏంటి అసలు ప్రతి దాన్ని కూడా. ఎందుకంటే మనం చూసాం, ఒక టారిఫ్లు విధించినప్పుడు ఎంత స్టెబిలిటీగా ఉన్నారో మనం చూసాం, ట్రంప్తో మాట్లాడేటప్పుడు ఎంత స్టెబిలిటీగా ఉన్నారో మనం చూసాం, యుద్ధంలో ఆపరేషన్ సింధూర్లో ఎంత స్టెబిలిటీగా ఉన్నారో దాన్ని ఏ విధంగా కట్ చేశారో మనం చూసాం. కొనసాగాలనుకుంటే యుద్ధం కొనసాగుతుంది ఈ రోజు వరకు, కానీ దాన్ని ఆపడం తెలియాలి. యుద్ధం మొదలు పెట్టడం మాత్రమే కాదు, యుద్ధం ఆపడం కూడా తెలియాలి. ఇది నాయకుడి లక్షణం. ఆయన ఇప్పుడు ఈరోజు జాతీయ భావజాలంతో కూడినటువంటి ఎడ్యుకేషన్ తీసుకొచ్చారు. ఆ జాతీయ భావజాలం ఎడ్యుకేషన్ రేపు భావి భారత పౌరులకి ఇక్కడ ఉన్నటువంటి విలువలు తెలుస్తాయి. ఇప్పటి వరకు విదేశీ విద్యా విధానాన్ని ప్రోత్సహించినటువంటి పార్టీలేవో మనందరికీ తెలుసు. కానీ ఈరోజు నరేంద్ర మోదీ ఎలాగ ఎమోషనల్ మోడ్కి వచ్చారు? ఈరోజు జాతీయ భావజాలంతో కలిగినటువంటి మన చరిత్రని, మన వాళ్ళ చరిత్రని మనకు చెప్పిస్తున్నారు. దానివల్ల చదువుకున్నటువంటి పిల్లలకి ఈ దేశంలో ఉండాలనిపిస్తుంది, ఈ దేశం మీద వాళ్ళకి ప్రేమ పుడుతుంది తప్ప విదేశాల మీద పుట్టదు. కానీ ఇప్పటి వరకు చదువుకున్నటువంటి వారికి మనం అలాగే చేశామని శశి తరూర్ గారు అన్ని విషయాలు చెప్పేశారు. ఏదో నరేంద్ర మోదీని పొగడాలి కదా అని పనికిరాని విషయాలు ఏం చెప్పలేదు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఆయన చెప్పినవే. అంటే ఇందులో కరెక్ట్గా లాజికల్ ఉంది కదా, లాజిక్ లేకుండా అయితే ఆయన ఏం మాట్లాడరు.